Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియచేస్తున్నాను. నేటి దినమూల వాక్యముగా రెండవ కొరింథీయులకు రాసినటువంటి పత్రిక 13వ అధ్యాయము 11వ వచన భాగాన్ని చదువుకుందాం. తుదకు సహోదరులారా, సంతోషించుడి, సంపూర్ణులయ్యుండుడి, ఆదరణ కలిగి ఉండుడి, ఏక మనస్సు గలవారయ్యుండుడి, సమాధానముగా ఉండుడి, ప్రేమ సమాధానములకు కర్తయగు దేవుడు మీకు తోడయ్యుండును. చూడండి ప్రియులారా, చదివినటువంటి లేఖన భాగంలో అపోస్తులైనటువంటి పౌలు ఇక్కడ ఒక చక్కటి విషయాన్ని మనకు తెలియచేస్తూ ఆయన అంటున్న మాట ఏమిటంటే, ప్రియులారా, వాక్యం చాలా స్పష్టంగా తెలియచేస్తూ ఉన్నది, సమాధానముగా ఉండుడి అని వాక్యం సెలవిస్తున్నది. సహోదరులారా, సహోదరులారా, ఆనందంగా ఉండండి, సంతోషముగా ఉండండి అని చెప్తూ ఆయన అంటున్నాడు కదా, ఏక మనస్సు గలవారై ఉండుడి, సమాధానముగా ఉండుడి అని అంటున్నాడు. అపోస్తులైనటువంటి పేతురు మొదటి రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము ఆ మొదటి రెండు వచనాలు అంటాడు కదా, చెదిరిపోయినటువంటి వారికి పత్రికను రాస్తూ అని అంటాడు కదా, మీకు కృపయు సమాధానమును విస్తరించునుగాక అని అంటాడు. అవును ప్రియులారా, ఈరోజు సమాధానం అనేది చాలా ప్రాముఖ్యమైనది. అది కుటుంబాల్లో కావచ్చు, వ్యక్తిగతంగా కావచ్చు, దేశంలో కావచ్చు, ఎక్కడైనా కావచ్చు. మరి ప్రాముఖ్యంగా ఈరోజు మనం గమనించినట్లయితే ప్రియులారా, మనం వెళ్ళేటువంటి సంఘ సహవాసములోనే ఈరోజు సమాధానము లేదు. ఈరోజు మనం నివాసం చేసేటువంటి ఇంట్లోనే మనకు సమాధానము లేదు. ఈ సమాధానం మన ఇంట్లో మనకు ఎందుకు లేదు, మన సంఘంలో ఎందుకు లేదు అనే విషయాన్ని ఈరోజు లేఖనంలో కొంత చాలా స్పష్టంగా మనము ధ్యానించుతాం. చూడండి ప్రియులారా, ఎందుకు సమాధానం నీ ఇంట్లో లేదు? ఎందుకు నీ కుటుంబంలో నీ సంఘములో సమాధానం లేదు? వాక్యం సెలవిస్తుంది, సహోదరులు ఐక్యత కలిగి ఉండుట ఎంత మేలు, ఎంతో మనోహరమని వాక్యం సెలవిస్తుంది. అవును ప్రియులారా, ఈరోజు అన్నదమ్ముల మధ్యన కావచ్చు, అక్కచెల్లెల మధ్యన కావచ్చు, తల్లిదండ్రుల మధ్యన కావచ్చు, భార్య భర్తల మధ్యన కావచ్చు, విశ్వాసుల మధ్యన కావచ్చు, సేవకుల విశ్వాసుల మధ్యన కావచ్చు, స్నేహితుల మధ్యన కావచ్చు, బంధువుల మధ్యన కావచ్చు, ఎక్కడ చూసినా ఒకరికి ఒకరికి పొంతు లేకుండా ఉంది, సమాధానము లేకుండా ఉంది. ఈ సమాధానము ఎందుకు లేదు? అసలు సమాధానం ఎందుకు కలిగి జీవించట్లేదు? ఒక్క కుటుంబంలో ఉన్న సమాధానం లేదు, ఒక సంఘములో ఉన్న ఐక్యత సమాధానం లేదు. ఎందుకు లేదు అని అంటే ప్రియులారా, వాక్యం చాలా స్పష్టంగా మనకు తెలియజేస్తూ ఉన్నది. చూడండి, మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము 10వ వచనాన్ని చదువుకుందాం.
సహోదరులారా, మీరందరూ ఏకభావముతో మాట్లాడవలననియు మీలో కక్షలు లేక ఏక మనస్సుతోనూ ఏక తాత్పర్యముతోనూ మీరు సన్నద్ధులై ఉండవలననియు మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట మిమ్మును వేడుకొనుచున్నాను, బ్రతిమలాడుతున్నాను అని అంటాడు. అవును ప్రియులారా, ఇక్కడ లేఖనంలో మనం గమనిస్తే అపోస్తలుడైనటువంటి పౌలు కొరింథీ సంఘానికి తెలియజేస్తూ ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. మీరు ఏక మనస్సు గలవారై ఉండండి, మీలో కక్షలు ఉండకుండగా, ద్వేషాలు ఉండకుండగా, పగలు ఉండకుండగా, అసూయ అనేటువంటి దానికి చోటు లేకుండగా మీరు సమాధానం కలిగి ఉండండి అనేటువంటి విషయాన్ని ఇక్కడ లేఖనాల్లో మనం చాలా స్పష్టంగా చూడగలుగుతున్నాం. చూడండి ప్రియులారా, ఆదికాండం 37వ అధ్యాయం 4వ వచనంలో ప్రియులారా వాక్యం ఇక్కడ చాలా స్పష్టంగా మనకు తెలియజేస్తున్నది. యోసేపు తన అన్నదమ్ములు కలుసుకున్నప్పుడు వారి అన్నదమ్ములు యోసేపు యొక్క యోగాక్షేమము తెలుసుకొనలేకపోయిరి. యోసేపు సమాధానముగా ఉన్నావా అని అడగలేక పోయిరి అని లేఖనములో మనం చూస్తున్నాం. అవును ప్రియులారా, కొరింథీ సంఘానికి అపోస్తలుడైనటువంటి పౌలు పత్రిక రాస్తానని అంటాడు కదా మొదటి కొరింథీ 11వ అధ్యాయములో, మీలో కక్షలు పెట్టుకొని మనస్పర్ధాలు పెట్టుకొని ప్రభు వల్ల చేయుట అసాధ్యము అని అంటాడు ఆయన. అవును ప్రియులారా, ఈనేటి ఉదయకాల సమయమందు మనము ఒక కుటుంబంలో ఉండి, అన్నదమ్ములుగా ఉండి, అక్క చెల్లెలుగా ఉండి, సహోదర సహోదరులుగా, స్నేహితులుగా, బంధువులుగా, ఒక సంఘ బిడ్డలుగా ఉండి ఇన్ని మనస్పర్ధాలు పెట్టుకుంటే సమాధానం ఎలా ఉంటుంది? సమాధానం ఎలా దొరుకుతుంది? సమాధానము కావాలా? సమాధానము కావాలి అని అంటే వాక్యం సెలవిస్తుంది, ఐక్యత కావాలా, పరస్పర ఐక్యత, పరస్పర ప్రేమ కావాలా. నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించినటువంటి వాక్యము లేక వాగ్దానము లేక ఆజ్ఞ నీ జీవితంలో నెరవేర్పు జరగాలనే విషయాన్ని ఇక్కడ లేఖనాలలో మనము చాలా స్పష్టముగా చూడగలుగుతున్నాం. అపోస్తలుడైనటువంటి పేతురు, అపోస్తలుడైనటువంటి పౌలు, అపోస్తులు యేసు క్రీస్తు వారు సమాజానికి తెలియజేశారు, మీలో అసూయ ఉండకూడదు, పగ ఉండకూడదు, ద్వేషాలు ఉండకూడదని. ఇవన్నీ మనం నింపుకున్న తర్వాత మనం ఎలా ప్రశాంతంగా ఉండగలుగుతాం? చాలామంది అంటూ ఉంటారు, నా భార్యతో వేదన పడుతున్నా, నా భర్తతో వేదన పడుతున్నా, నా తల్లిదండ్రులతో వేదన పడుతున్నాను, నా పిల్లలతో వేదన పడుతున్నానని ఇలా రకరకాలుగా చెప్పుకుంటూ ఉంటారు. అవును ప్రియులారా, ఇవన్నిటికీ కారణం ఏంటంటే ఎవరి మనస్సులు వాళ్ళకున్నా, ఎవరి ఆలోచనలు వాళ్ళకున్నా, ఎవరి అభిప్రాయాలు వారికి ఉన్నాయి. వాళ్ళలో ఐక్యత లేదు, యూనిటీ లేదు. కలిసి జీవిస్తున్నారు కానీ, కలిసి ఉంటున్నారు కానీ మనసులు వేరైపోయి ఉన్నాయి. కనుక ప్రియమైనటువంటి వారులారా, ఈ ఉదయకాల సమయమందు దేవుని లేఖనం చాలా స్పష్టంగా మనకు తెలియచేస్తున్నటువంటి మాట ఏమిటంటే, మీకు ఐక్యత కావాలా, ఏక మనస్సు కావాలా. ఆ ఏక మనస్సు దేవుడిచ్చేటువంటి మనస్సు కలిగి ఉండాలా. అప్పుడు మనలో కక్షలు, పగలు, ద్వేషాలు, అసూయలు లేకుండగా శాంతి సమాధానము కలిగి మనం జీవిస్తాం, నెమ్మది కలిగి జీవిస్తాం, మనశ్శాంతి కలిగి జీవిస్తాం, ఆదరణ కలిగి జీవిస్తాం, దైవ ప్రేమ కలిగి మనం జీవిస్తాం అనే విషయాన్ని ఇక్కడ లేఖనాలలో మనం చాలా స్పష్టముగా చూడగలుగుతున్నాం. చూడండి ప్రియులారా, లేఖనం చాలా స్పష్టంగా మనకు తెలియజేస్తున్నది. మార్కు సువార్త 9వ అధ్యాయము 50వ వచనాన్ని చదువుకుందాం. ఉప్పు మంచిదే గాని ఉప్పుని సారమైన దేని వలన మీకు సారము కలుగజేతురు? మీలో మీరు ఉప్పు సారము గలవారై ఉండి ఒకరితో ఒకరు సమాధానముగా ఉండుడని చెప్పాను. అవును ప్రియులారా, ఉప్పు చాలా మంచిది, ఉప్పు చాలా రుచికరమైనది. అది ఎక్కువైపోతే దేనికి ప్రయోజనము లేదు, దేనికి ప్రయోజనము లేదు. అలాగే ఒకనితో ఒకడు మీరందరూ ఎలా ఉండాలి అంటే సమాధానము కలిగి ఉండుడని వాక్యం సెలవిస్తుంది. నువ్వు స్నేహితులతో సమాధానంగా ఉండు, ఇంట్లో వాళ్ళతో సమాధానంగా ఉండు, బంధువులతో సమాధానంగా ఉండు, సంఘస్థులతో సమాధానం, అందరితోనూ సమాధానముగా ఉండు. అప్పుడు నీ జీవితంలో దేవుడిచ్చే సమాధానము శాశ్వత కాలం నిలిచిపోతుంది. చూడండి ప్రియులారా, వాక్యం వింటున్నటువంటి నీలో, ప్రార్థన చేస్తున్నటువంటి నీలో, ఉపవాసాలు చేస్తున్నటువంటి నీలో, సంఘ సహవాసానికి వెళ్తున్నటువంటి నీలో, నీ ఇంట్లో నువ్వు ఒక్కరివే ఉన్నావు, నువ్వు ఒక్కడివే పరిశుద్ధుడు, నువ్వు ఒక్కడివే నీతిమంతుడు, నువ్వు ఒక్కడే దేవుని సన్నిధికి వెళ్తున్నావు, నువ్వు ఒక్కడే చాలా మంచివాడి, పాటలు పాడుతావు, సాక్ష్యం అన్నీ నువ్వే చేస్తావు. నీ ఇంట్లో ఎవరు చెయ్యరు, నీ సంఘంలో ఎవరు చేయరు, నువ్వే చేస్తావు. అయితే వాక్యం సెలవిస్తుంది, ఆ స్వార్థము లేని జీవితం, ఆ కక్ష లేని జీవితం ప్రార్థన చేసే నీలో ఉండాలా, పాటలు పాడే నీలో ఉండాలా, వాక్యం చెప్పే నీలో ఉండాలా, సంఘానికి వెళ్ళే నీలో ఉండాలా, ఉద్యోగాల స్థలంలో నీకు ఉండాలా, వ్యాపార స్థలాల్లో ఉండాలా, కుటుంబంలో నీకు ఉండాలి. అన్నీ తెలిసిన నీకే పగలు, కక్షలు, ద్వేషాలు ఉంటే ఇక మిగతా వాళ్ళు ఎలా ఉంటారు? అన్నీ తెలిసిన తల్లిదండ్రులకే ఆ ద్వేషాలు ఉంటే పిల్లలు ఎలా సమాధానంగా ఉంటారు? అన్నీ తెలిసిన భార్యాభర్తలే, అన్నీ తెలిసిన స్నేహితులే, బంధువులే, రక్త సంబంధులే ఇలా ద్వేషాలతో ఉంటే వాళ్ళు సమాధానంగా ఎలా ఉంటారు? కనుక ప్రియమైనటువంటి వాళ్ళారా, నీకు తెలిసినటువంటిది నువ్వు ఆరాధిస్తున్నావు, తెలిసినటువంటి దాన్ని నువ్వు సేవిస్తున్నావు. నీకు తెలియని వాళ్ళు ఎందరో ఉన్నారు, వారికి నువ్వు మార్గదర్శివి కావాలా, నువ్వు దీవెనకరంగా ఉండాలి, ఆశీర్వాదకరంగా ఉండాలంటే నీలో గొప్ప సమాధానం ఉండాలి. ఆ సమాధానం నీలో నుంచి ప్రవాహం వల్ల ఇతరులకు వెళ్ళాలి. కనుక ఈ ఉదయకాల సమయమందు నీ సమాధానం నీ కుటుంబానికి దీవెనగా మారుతుంది, నీ సమాధానం నీ ఉద్యోగంలో దీవెనకరంగా మారుతుంది, నీ సమాధానం నీ సంఘంలో దీవెనకరంగా మారుతుంది. నీలోనే సమాధానం లేకపోతే ఇతరులలో సమాధానము నువ్వు చూడలేవు, ఇతరుల ద్వారా సమాధానం నువ్వు పొందుకోలేవు. కనుక ఈ ఉదయకాల సమయమందు ఆత్మ ఇచ్చు ఐక్యతతో, ఆత్మ ఇచ్చు సమాధానముతో మనం కలిగి జీవించుదాం. ఆ ఆత్మ మన జీవితాల్లో ఉన్న కక్ష, పగ, ద్వేష, అసూయలన్నీ తీసివేసి శాంతి సమాధానంతో నింపునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడానికి వందనాలు, స్తోత్రాలు. విని మాట నాలో, మాలో, మా అందరిలో ఫలింపజేసి మహిమా, ఘనత, ప్రభావాలు మీరు పొందమని త్రియేక దేవుడైన యేసు నామమున వేడుకుంటున్నాం తండ్రి.